Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ మా సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ చేసిన జొన్న రొట్టెలు అండి. జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచిది. మనకైతే జొన్నల్లో ఫైబర్ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్. డైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్లు జొన్న రొట్టెలు చేసుకుంటే చాలా మృదుగా సాఫ్ట్గా బాగా పొంగుతూ వస్తాయి. చాలామంది జొన్న రొట్టెలు గట్టిగా ఉంటాయని తినడానికి ఇష్టపడరు. కానీ ఒకసారి నేను చెప్పినట్లు మీరు జొన్న రొట్టెలు ట్రై చేయండి, మీకు కూడా 100% నచ్చుతుంది. అంత టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మనం ఇప్పుడు జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన వీడియోలు అనేది డైలీ అప్డేట్ అవుతాయి. నేనైతే జొన్న రొట్టెలు చేయడం అనేది మా అత్త దగ్గర నేర్చుకున్నానండి. ఇది ఎలా చేయాలనేది టిప్స్ కూడా మీకు చెప్తాను. మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ముందుగా హాట్ వాటర్ని అయితే హీట్ చేసుకున్నానండి. అలాగే జొన్నపిండిని యాడ్ చేసుకుంటున్నాను. నా చేతితో ఒక పిడికెడైతే ఒక జొన్న రొట్టె అవుతుందండి. సో నాకు ఎన్ని జొన్న రొట్టెలు కావాలో అంతైతే పిండి యాడ్ చేసుకున్నాను. ఇందులోకి మనం హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నదంటే మీకు ఆ వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలని తెలియకపోతే గిన, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 కప్ జొన్నపిండి యాడ్ చేసుకుంటే గిన దానికి 3/4 హాట్ వాటర్ అయితే పెట్టుకోండి. ఆ వాటర్ అయితే మనకి బాగా కరెక్ట్గా సరిపోతుందండి. సో నేనైతే గిన మెజర్మెంట్ లేకుండానే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అయితే మీరు బాగా మిక్స్ చేసుకోండి. ఇది వాటర్ అనేది హాట్ వాటర్ ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే బాగా మనకి జొన్న రొట్టెలు అనేది మెత్తగా వస్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మెత్తగా వస్తుందండి జొన్న రొట్టెలు అయితే. నేనైతే గిన్న చేతితోనే మిక్స్ చేసుకుంటున్నానండి. చేతితో మిక్స్ చేసుకోవడం వల్ల జొన్న పిండి అనేది బాగా మిక్స్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్లుగా మీరు జొన్న పిండిని అయితే బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా మెత్తగా కలుపుకోవడం వల్ల మనకు జొన్న రొట్టెలు చేయడం చాలా ఈజీగా వస్తుంది. అలాగే నేనైతే గిన్న సాల్ట్ జొన్నపిండి మీకు గ్రైండ్ చేస్తారు కదండి, అప్పుడే జొన్నపిండిలోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అందువల్ల ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకోలేదు. మీరు యాడ్ చేసుకుని ఒకవేళ జొన్నపిండిలోకి సాల్ట్ యాడ్ చేయకపోతే గిన మీరు హాట్ వాటర్ హీట్ చేసుకుంటారు కదండి, అందులోనే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ జొన్నపిండిని అయితే కింద అప్లై చేశానండి. అలాగే పైన కూడా ఇలాగ జొన్న పిండిని స్ప్రెడ్ చేయడం వల్ల మనకైతే పీటకైతే జొన్న రొట్టెలు తట్టేటప్పుడు అంటుకోదండి. అందుకనేసి ఇప్పుడైతే చూస్తున్నారు కదా అండి జొన్న రొట్టెలు అలాగా మనం అరచేయి ఉంటుంది కదా అండి, అరచేయితోనే బాగా రౌండ్గా ఆల్ సైడ్స్ అనేది బాగా ప్రెస్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, మీరు ఆ విధంగా అయితే జొన్న రొట్టెలు తట్టుకోండి. మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసేయండి, అప్పుడే మనకి ఇది ఎలా చేయాలనేది ఒక ఐడియా అయితే వస్తుందండి. నాకు కూడా ఫస్ట్ టైం ఎలా చేయాలనేసి చేసేకి రాదు, బట్ నేను కూడా మా అత్త దగ్గర నేర్చుకున్నానండి. మా అత్త నేర్పించిన టిప్సే మీకు కూడా చెప్తున్నాను.
చూస్తున్నారు కదండి నేను జొన్న రొట్టెని ఎలా తట్టుకున్నానో. ఇలా జొన్న రొట్టెని తట్టుకున్న తర్వాత నేను చేయితోనే జొన్న రొట్టెని తీసుకొని పెనం మీద అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం పెనం బాగా హీట్ అయ్యాకే వేసుకోవాలండి, లేదంటే కనుక జొన్న రొట్టెలు అనేవి త్వరగా కాలవు. అలాగే జొన్న రొట్టెలు చూస్తున్నారు కదండి, పైన అయితే గిన బాగా పొంగినప్పుడు మనకు అప్పుడు తెలుస్తుందండి. అప్పుడు మనమైతే పైన వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి అనేది రొట్టెలు అనేవి పగళ్ళు ఉండవు. అలాగే మనము తిప్పేసుకుంటాం కదండి, రెండో వైపును కూడా మనకి బాగా కాలుతుందండి. జొన్న రొట్టెలు అనేది పచ్చిగా లేకుండా బాగా కాలుతాయి. చూస్తున్నారు కదండి, ఇలాగ తిప్పేసుకోవాలి. ఇలాగ టూ సైడ్స్ బాగా తిప్పుకొని బాగా కాల్చుకోవాలండి. నేనైతే ఇప్పుడు జొన్న రొట్టెలు చపాతీలాగా ఎలా తిక్కుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనము కింద అడుగున జొన్నపిండిని అనేది ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే మనకి అడుగు ఏమి మాత్రం అంటుకోదు. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించిన విధానంగా మీరు నిదానంగా అయితే చపాతీలాగా తిక్కుకోండి. చపాతీలు చేయడం బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే ఇది చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. అంతేనండి, మనం ఇంట్లోనే చాలా ఈజీగా జొన్న రొట్టెలు తయారు చేసుకోవచ్చు. ఇది చాలా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, పైన మనం కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో వాటర్ డిప్ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వాటర్ అయినా పైన చల్లుకోవచ్చు అండి.
మనం ఇలాగే జొన్న రొట్టెలు రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. జొన్న రొట్టెలు కాలడానికి కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుందండి, చపాతీలాగా త్వరగా అయితే కాలవు. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.